నెల్లూరు నగరంలో వెలసి ఉన్నటువంటి శ్రీ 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 తల్పగిరి రంగనాథ స్వామి అమ్మవార్ల యొక్క ఆశీస్సులు పొందాలని, ఉత్తర ముఖద్వారం నుంచి స్వామివారిని దర్శించుకోవాలని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో మరొక విశేషం, ముక్కోటి ఏకాదశి ఉత్సవాలని తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం కింద జరిగే ఈ యొక్క ఉత్సవంని మా తల్లిగారి పేరుతో ఈ ఉభయం కర్తలుగా మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఇది అనాదిగా వస్తున్నటువంటిది. మా తల్లిగారి పేరుతో ఈ ఉత్సవాలు చేయడం అనేటువంటిది మా కుటుంబ సభ్యులందరికీ గర్వకారణం. ఈరోజు స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని నేను తిరుమ తిరుపతిలో నిన్న ఉన్నప్పటికీ ఈరోజు స్వామివారిని దర్శించాలని నేను రా రాత్రే ఇక్కడికి చేరుకోవడం, మేమందరం రావడం జరిగింది. అమ్మవారి యొక్క దర్శనం కూడా చేసుకున్నాం. ఇందులో ఇప్పుడు మన ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మన జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు కూడా రావడం, కుటుంబ సంస్థ రావడం జరిగింది. చాలా సంతోషించదగిన విషయం. ఈ ఆలయాన్ని మామూలుగా ఏ విధమైతే రాతి కట్టడంతో ఉన్న ఈ ఆలయాన్ని మధ్యలో కొందరు రంగులు వేసి మరి వివిధ రకాలుగా దీనికి ఉన్నటువంటి ప్రాశస్త్యాన్ని, దీనికి ఉన్నటువంటి స్పష్టతని పోగొట్టారు. ఇప్పుడు మళ్ళీ మేము ఈ ఆలయాన్ని ఒరిజినల్గా ఏ రకంగా అయితే రాతి కట్టడంలో ఉందో ఆ విధంగా పెయింట్లు దాని మీద వేసినటువంటి అనవసరమైన రంగులన్నీ కూడా తొలగించి ఒరిజినల్ ఆలయాన్ని ఇక్కడికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. గర్భగుడిలో కూడా కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. ఇప్పుడే మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో కూడా మాట్లాడాను. రాబోయేటువంటి రోజుల్లో మన మంత్రి నారాయణ గారితో, మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో ఇక్కడికి వచ్చి ఈ ఆలయానికి ఉన్న పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు నిధులు వెచ్చించి చేయడం జరుగుతుంది. దీనికి అవసరమైనటువంటి నిధులు ఇచ్చేటువంటి దాతలు కూడా ఉన్నారు. ఆ దాతలను కూడా కలుసుకుని దీన్ని ఇంకా కూడా పెద్దదిగా చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. దానికి ఈరోజు ఏకాదశి పర్వదినాన శుభముహూర్తాన్ని మొదలుపెట్టాం. భగవంతుడు అన్ని ఆశీస్సులు అందించి రంగనాథ స్వామి అమ్మవార్లతో మా చేత ఈ పని పూర్తి చేయించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.